ఫ్రెండ్స్, ఈ వీడియో జస్ట్ నేను ఒక ఇన్ఫర్మేటివ్ పర్పస్ కోసం అయితే చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో నేను ఎటువంటి నేమ్స్ కానీ ఫొటోస్ కానీ డిస్ప్లే చేయను. మీకు తెలియాలని ఒక చిన్న ఉద్దేశంతో అయితే వీడియో చేయడం జరుగుతుంది. అండ్ రీసెంట్గా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చూసుకుంటే విజయవాడకు సంబంధించిన ఒక తెలుగు అబ్బాయి యుఎస్లో IT job చేస్తూ రీసెంట్గా ఒక అండర్ ఏజ్డ్ గర్ల్తో చాట్ చేస్తూ రెడ్ హ్యాండెడ్గా పోలీసులు అయితే పట్టుకున్నారని మనకైతే చాలా news ఆర్టికల్స్ అండ్ చాలా ఆర్టికల్స్లో అయితే రాయడం జరిగింది. అండ్ అసలు ఏం జరిగింది అండ్ మన తెలుగు అబ్బాయిని ఎస్పెషల్లీ ఏమైనా టార్గెట్ చేశారా, లేకపోతే మన ఇండియన్స్ ఏమైనా టార్గెట్ చేశారా, అండ్ ఎందుకు వాళ్ళు స్పెషల్లీ అసలు అండర్ కవర్ ఆపరేషన్ చేసి మరి తనైతే పట్టుకున్నారు, అండ్ తను అంత పెద్ద నేరం ఏం చేశాడు అసలుకి, లేకపోతే అండర్ ఏజ్డ్ గర్ల్స్ చాట్ చేయడం తప్ప, అండ్ వేరియస్ క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నాయి. అసలుకి అన్నిటికీ ఇవాళ డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. బేసిక్గా మన కంట్రీ నుంచి వేరే కంట్రీకి వెళ్ళేటప్పుడు మన కంట్రీలో లాస్ అనేవి ఎలా ఉండేవో అండ్ వాళ్ళ కంట్రీకి వెళ్ళినప్పుడు అక్కడ లాస్ అనేవి ఎలా ఉన్నాయో ఖచ్చితంగా తెలుసుకోవడం మన రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే మన కంట్రీలో కరెక్ట్ అనుకుంది వేరే కంట్రీలో తప్పవచ్చు. ఎందుకంటే మన కల్చర్ వేరు అండ్ వేరే కంట్రీస్లో వాళ్ళ ఎగ్జిక్యూట్ చేసుకున్న కల్చర్ వేరు. అండ్ ఖచ్చితంగా లాస్ కూడా చాలా మారుతాయి. బట్ స్టిల్ ఎక్కడైనా కానీ అండర్ ఏజ్డ్ గర్ల్స్తో వేరే బ్యాడ్ ఉద్దేశంతో చాట్ చేయటం కానీ, లేకపోతే ఏదన్నా సెక్షువల్గా ఇన్వాల్వ్ అవుదాం అనుకున్నా కానీ ఖచ్చితంగా అది చాలా క్రిటికల్ నేరం కింద అయితే అందరూ భావిస్తారు. యాక్చువల్గా ఏం జరిగిందో తెలుసుకుందాం. మనకి లాస్ట్ వీక్ మన తెలుగు అబ్బాయి యూఎస్లో ఎవరైతే అరెస్ట్ అయ్యారో తనైతే ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ యూజ్ చేసి ఒక అండర్ ఏజ్డ్ గర్ల్తో క్యాజువల్గా చాట్ చేస్తూ అండ్ తర్వాత అయితే వాళ్ళు సెక్షువల్గా కలుద్దామని చెప్పి ఆ చాట్లో అయితే డిసైడ్ అయ్యారు. అండ్ పోలీసులు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక డాలర్ హండ్రెడ్ అమౌంట్కి అయితే ఫైనలైజ్ అయ్యారు ఇద్దరు అండ్ కలుద్దామని చెప్పి అయితే అనుకున్నారు. బట్ ఇది ఒక అండర్ కవర్ ఆపరేషన్ అని ఆ అబ్బాయికి అయితే తెలియదు ఖచ్చితంగా. అండ్ నిజంగా తనకు సంబంధించిన ఒక బ్యాడ్ డే అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా అనుకోవచ్చు. బట్ తనకున్న లోన్లీనెస్ అండ్ వేరే వేరే రీజన్స్ వల్ల అక్కడున్న లాస్ని అయితే బ్రేక్ చేయడం అయితే జరిగింది. అండ్ పోలీసులు దీన్ని క్లియర్గా డీటెయిల్స్ మొత్తం రికార్డ్ చేసి తన్నైతే felony చార్జెస్ పెట్టి తన్నైతే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. క్యాజువల్గా యుఎస్లో ఇలాంటి అండర్ కవర్ ఆపరేషన్స్ చాలానే చేస్తారు. ఎందుకంటే యుఎస్లో అండర్ ఎయిటీన్ గర్ల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా అలవాట్లు అయితే వేరియస్ రీజన్స్ వల్ల వాళ్ళు ఎడిక్ట్ అయిపోయి ఉంటారు. అండ్ మోస్ట్లీ ఈ డ్రగ్స్ కావచ్చు, లేకపోతే సెక్షువల్గా కావచ్చు, లేకపోతే ఈ స్మోకింగ్, వేరియస్ రీజన్స్ వల్ల మనీ కోసం వాళ్ళైతే చాలా పనులు చేయడానికి అయితే రెడీ అవుతారు. అండ్ మనం అంత మాత్రాన వాళ్ళు తప్పుడు లేడీస్ అని చెప్పి మనమైతే ఖచ్చితంగా జడ్జ్ చేయడం తప్పు. అండ్ మనకి ఖచ్చితంగా బ్యాడ్ థాట్స్ ఉంటే ఖచ్చితంగా ఏదో రోజు మనం ప్రాబ్లమ్స్లో అయితే ఎండప్ అవడం ఖచ్చితంగా కామన్. అండ్ అలాంటి డేనే మన తెలుగు అబ్బాయికి వచ్చిందని చెప్పుకోవచ్చు. అండ్ నిజంగా పోలీసులే ఇలా ట్రాప్ చేసి అండ్ పోలీసులే ఇలా అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చాలా క్వశ్చన్స్ అయితే రైజ్ చేస్తున్నారు. బట్ స్టిల్ వీళ్ళైతే వీళ్ళ దగ్గర ఉన్న కొంత ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళైతే ర్యాండమ్గా కొంతమందికి అయితే మెసేజ్ పెట్టడం అయితే జరిగింది. అండ్ దాంట్లో మన తెలుగు అబ్బాయి కూడా ఒకడు అని చెప్పి మనకైతే క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఎస్పెషల్లీ చాలా మంది అనేది ఏంటంటే మన ఇండియన్స్ని వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి చాలా క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నాయి. బట్ అలా ఏమీ ఉండదు. అండ్ ఎస్పెషల్లీ మన ఇండియన్స్ని వీళ్ళు ఏం టార్గెట్ చేయరు. అండ్ ర్యాండమ్గా వీళ్ళు డేటింగ్ యాప్స్ ఇలాంటివి ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళు సేకరించి అండ్ ర్యాండమ్గా కొంతమందికి అయితే మెసేజ్ పెడతారు. అది ఇండియన్స్ కావచ్చు లేకపోతే వేరే కంట్రీస్ కావచ్చు. అండ్ ఎవరైనా కొంచెం టెంప్ట్ అయ్యి ఇలాంటి వాటికి పాల్గొందామని డిసైడ్ అయ్యారంటే ఖచ్చితంగా మీ లైఫ్ అయితే ఎండప్ అయినట్టే. ఇంకా ప్రజెంట్ ఈ సినారియో మనం చూసుకుంటే మన ఇండియన్ ఎవరైతే ఉన్నారో ఒక అండర్ ఏజ్డ్ గర్ల్తో ఫిజికల్గా ప్రజెంట్ అయితే సెక్షువల్గా ఇన్వాల్వ్ అవ్వకపోయినా కానీ తన మీద అయితే ప్రజెంట్ ఫెలోనీ ఛార్జెస్ అయితే వేశారు. అండ్ మనకి ఈ ఫెలోనీ ఛార్జెస్ అనేవి ఒక అండర్ ఏజ్డ్ గర్ల్తో మనం ఫిజికల్గా కానీ సెక్షువల్గా కానీ ఇన్వాల్వ్ అవ్వాలని ఒక ఉద్దేశం ఉన్నా కానీ ఇన్వాల్వ్ అయినా కానీ లేకపోతే ఏదైనా బ్యాడ్ థాట్స్ తోటి మనం వాళ్ళకి చాట్లో బ్యాడ్ వర్డ్స్ యూస్ చేసినా కానీ మనకైతే ఈ ఫెలోనీ ఛార్జెస్ అయితే యూఎస్లో అప్లికబుల్ అవుతాయి. అండ్ మనకి ఇది వేరియస్గా త్రీ స్టేజెస్లో ఉంటాయి. అండ్ ఫస్ట్ టైం అయితే మనకి కొంతవరకు ఫైన్ ఉంటుంది and up to five years కూడా వేసే ఛాన్స్ అయితే ఉంటుంది. And second time third time అయితే మనకి టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ పడే ప్రిజన్ ప్రిజన్ ఇంప్రిజన్మెంట్ పడే ఛాన్స్ కూడా ఉంది. అండ్ అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈవెన్ ఇప్పుడు యుఎస్లో కానీ అబ్రాడ్లో ఎక్కడైనా మనం ఉంటున్నప్పుడు ఎవరైనా అండర్ ఏజ్డ్ గర్ల్ వచ్చి మనకి మాకు ఈ స్మోకింగ్ స్మోక్ కొనియండి లేకపోతే మాకు ఈ డ్రగ్ ఇలాంటివి ఏదైనా అడిగినా కానీ మనం ఖచ్చితంగా చాలా దూరంగా అయితే ఉండాలి. అండ్ ఎందుకంటే మనం కంట్రీ కానీ కంట్రీకి వెళ్ళి అక్కడ ఒక్కసారి కానీ జైల్లో పడ్డామంటే ఖచ్చితంగా మన లైఫ్ ఇంకా అయిపోయినట్టే, ఎటువంటి డౌట్ అయితే ఉండదు. ఏదేమైనా కానీ ప్రజెంట్ అయితే ఈ పర్టికులర్ సినారియోలో దీనికైతే ఒక electronic device twenty four by seven సర్వైలెన్స్లో ఉండాలని చెప్పి తనకైతే అమర్చినట్టు తెలుస్తుంది ఒక యాంకిల్కి. అండ్ మళ్ళీ కొంత ఫైన్ వేసినట్టు మనకైతే తెలుస్తుంది. బట్ మనకి ప్రాపర్గా తెలియదు డీటెయిల్డ్గా ఎగ్జాక్ట్గా ఏం జరిగిందనేది. అండ్ మనం బేసిక్గా ఒక కంట్రీకి వెళ్ళి సర్వైవ్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా మీ పేరెంట్స్ని దృష్టిలో పెట్టుకోండి. అండ్ మీరు ఇలాంటివి చేసినప్పుడు ఇప్పుడు సోషల్ మీడియా ఉన్న రేంజ్కి ప్రతి విషయం అయితే ఆ సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయ్యి అండ్ మీ పేరెంట్స్ అయితే తలదించుకునే స్టేజ్కి మీరు తీసుకురాకండి. ఎందుకంటే మన పేరెంట్స్ ఎంతో కష్టపడి మనల్ని పంపిస్తారు. అండ్ మనం చేసిన చిన్న తప్పు వాళ్ళని తలదించుకునే విధంగా ఉంటే ఖచ్చితంగా రేపు ఫ్యూచర్లో మనం ఆ రిగ్రెట్ని మన లైఫ్ టైం మోయాల్సి వస్తుంది. అండ్ ఎస్పెషల్లీ సెకండ్ థింగ్, మన దేశాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ రీసెంట్ టైమ్స్లో వేరియస్ కంట్రీస్లో మన ఇండియన్స్కి అగేన్స్ట్గా చాలా నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. అండ్ మనం చేసే పనుల వల్ల అండ్ మనం ఇలాంటి వాటిలో ఎండప్ అయితే మన లైఫ్ అయితే ఖచ్చితంగా అయిపోద్ది. అండ్ అది కాకుండా మన ఇండియన్స్ని అందరినీ పాయింట్అవుట్ చేసి చూపిస్తారు మనం ఒక చిన్న తప్పు చేయడం వల్ల. అండ్ ఎస్పెషల్లీ మనం వెళ్ళిన పని ఏంటి, ఆ పని మీద ఫోకస్ చేసి మనం ఎంతవరకు సక్సెస్ అయ్యాం అండ్ మన పేరెంట్స్కి మనం ఎంత మంచి పేరు తీసుకొచ్చాం అనే పాయింట్ మీదే ఉండండి ఖచ్చితంగా. మనం పాస్ట్లో చూసుకుంటే స్నాప్చాట్లో ఇలాగే మన తెలుగు అబ్బాయి ఒక అండర్ ఏజ్డ్ గర్ల్కి మెసేజ్ చేసి కొన్ని సెక్షువల్ వర్డ్స్ అయితే యూజ్ చేయడంతో తన్ని అప్పట్లో అరెస్ట్ చేసి పోలీసులు అయితే ఈ news పబ్లిక్లో పెట్టారు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ సేమ్ అలాగే మన తెలుగు అబ్బాయికి జరగడం అనేది నిజంగా కొంచెం బాధాకరమైన విషయం. అండ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం యూఎస్ వెళ్ళినా, అబ్రాడ్ వేరే కంట్రీస్కి వెళ్ళినా అక్కడ pub culture, pop culture and A culture అయినా ఉండనివ్వండి. అండ్ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అమ్మాయిలతో తిరగచ్చు. అండ్ వేరియస్ బ్యాడ్ థాట్స్ తోటి మనం అయితే ఉన్నామంటే ఖచ్చితంగా మన లైఫ్కి ఫుల్ స్టాప్ పడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఒకసారి యూఎస్లో మనం జైల్లో పడ్డామంటే ఇద్దరు బయటకు రావడం కష్టమన్నా అవుతుంది. అండ్ బయటకు వచ్చాక మనకి వేరియస్ లైక్ ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ నిజంగా ఖచ్చితంగా మనం దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మనకి India అయినా కానీ ఫారిన్ కంట్రీ అయినా కానీ అండర్ ఏజ్డ్ గర్ల్తో మనం సెక్షువల్గా ఇన్వాల్వ్ అవ్వకు ఇన్వాల్వ్ అవ్వదాం అనుకున్నా కానీ, లేకపోతే ఏదైనా బ్యాడ్ వర్డ్ యూస్ చేసినా కానీ, లేకపోతే ఏదైనా బ్యాడ్ ఇంటెన్షన్తో మనం ఏదైనా మెసేజ్ చేసినా కానీ అది క్రైమ్ కిందే భావిస్తారు. అండ్ ఈవెన్ అది తెలుగు స్టేట్స్ అయినా కావచ్చు, మన ఇండియన్ స్టేట్స్ India కావచ్చు, లేకపోతే అది ఫారిన్ ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా అది ఒక క్రైమే. అండ్ ఖచ్చితంగా దీనికి మనం ఖచ్చితంగా మూల్యం అయితే చెల్లించుకోవాలి. అండ్ అందుకనే మనం ఏదైనా పని చేసే ముందు అండ్ మనకి ఏదైనా బ్యాడ్ ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా మీ పేరెంట్స్ని, మీ కంట్రీని దృష్టిలో పెట్టుకొని మీరైతే ప్లాన్ చేసుకోండి. అండ్ మీరు మాకు ఏదైనా పర్లేదు ఏదో అనుకుంటే ఖచ్చితంగా మీ లైఫ్ అయితే ఎండ్ అవుతుంది. అండ్ జస్ట్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ మీ ఓవరాల్ ఇష్యూ గురించి మీరు పర్టికులర్గా ఏమనుకున్నారో ఖచ్చితంగా కమెంట్స్ రాయండి. అండ్ మన వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much for watching friends. Bye.